Welcome to NAATU VYDHYAM. చాలా మందికి నేరేడు చెట్టు గురించి తెలుసు. నేరేడు యొక్క పండ్లు ఎంతో తీయగా ఉంటాయి. అంతేకాకుండా ఈ చెట్టు వల్ల మనకు ఎన్నో తెలియని ఉపయోగాలు, మనకు సంబంధించిన వ్యాధులకు ఎన్నో రకాలైనటువంటి ఔషధాలు ఈ చెట్టు నుండి లభిస్తాయి. అవి ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాము. నేరేడు చెట్టు అనేది మనకు దగ్గరలో ఉండేటువంటి ఒక మంచి ఔషధాల గుణాలు కలిగినటువంటి ఒక చెట్టు. అయితే ఈ నేరేడు చెట్టు యొక్క బెరడును కొద్దిగా తీసుకోండి. తీసుకొని దాన్ని ఈ తుక్కు తుక్కుగా అంటే చిన్న చిన్న ముక్కలుగా, లేదు అని అంటే దంచండి. దంచిన తర్వాత దాన్ని ఒక నీటిలో వేసి, ఒక లీటర్ నీటిలో వేసి బాగా మరిగించి ఆ నీరు ఒక పావు లీటర్ అయ్యేదాకా ఉంచాలి. దాన్నే మనము కషాయంగా వాడతాము. అయితే ఈ నేరేడు చెట్టు యొక్క ఈ బెరడు కషాయానికి కొద్దిగా గోరువెచ్చని మేకపాలను కలుపుగా కలుపుకొని తీసుకున్నట్టయితే రక్త విరోచనాలు, ఎంత భయంకరమైనటువంటి రక్త విరోచనాలు అయినా సరే తగ్గిపోతుంది. అంతేకాకుండా కొంతమంది నీళ్ళ విరోచనాలతో బాధపడుతుంటారు. అలాంటి వారికి అదే బెరడును కషాయంగా తీసుకుని, అంటే అదే కషాయంగా కాచే ముందు దానిలో, అంటే ఒక లీటర్ నీళ్లు పోసిన తర్వాత దానిలోనే ఒక పది గ్రాముల దాల్చిన చెక్క, అంటే ఒక యాభై గ్రాముల బెరడు తీసుకున్నాం అనుకోండి, ఒక పది గ్రాముల దాల్చిన చెక్క, ఒక పది గ్రాముల ఇలాచీలు, సో ఇలాచీలు దాల్చిన చెక్క రెండు కనుక కలిపి కషాయంలాగా పట్టించి వీటిని వడబోసిన తర్వాత ఒక అర గ్లాసు మోతాదులో మూడు పూటలు కనుక తీసుకున్నట్టయితే ఎలాంటి నీళ్ళ విరోచనాలైనా సరే వెంటనే తగ్గిపోతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ నేరేడు చెట్టు యొక్క ఆకులు తేలుకాటుకు కూడా ఉపయోగపడతాయి. ఎవరికైతే తేలుకాటు వేసిందో వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఆకుల్ని తీసుకొచ్చి నీళ్ళలో మెత్తగా నూరి తేలు కుట్టిన చోట కనుక పెట్టినట్టయితే అది ఎంతటి మంట అయినా సరే తగ్గిపోయి ఆ లోపలికి వెళ్ళినట్టు విషం కూడా విరుగుడవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ నేరేడు చెట్టు యొక్క పుల్లలని మనము దంతాలు క్లీన్ చేసుకుని, అంటే మనం బ్రష్ చేయడానికి బదులుగా ఈ పుల్లలతో కనుక మనం బ్రష్ చేసుకున్నట్టయితే ఆ దంతాల్లో ఉన్నటువంటి క్రిములు చనిపోనే కాకుండా దంతాలు తెల్లగా మారుతాయి. అంతేకాకుండా దీంట్లో ఎలాంటి అంటే పిప్పళ్ళు కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అన్ని ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోయి చిగుళ్ళు కూడా గట్టిపడి దంతాలు గట్టిగా ఉంటాయి. అంతేకాకుండా నేరేడు చెట్టు యొక్క ఆకులు, నేరేడు ఆకులను మనం తోరణంగా కనుక ఇంట్లో కట్టుకున్నట్టయితే కనుక ఎలాంటి క్రిములు కీటకాలు కూడా ఇంట్లోకి రావు. ఇకపోతే చాలామంది కడుపు నొప్పితో బాధపడుతుంటారు. ఈ కడుపు నొప్పితో బాధపడేవారు అదే నేరేడు చెక్క యొక్క బెరడును తీసుకొని దానికి ఒక రెండు చెంచాల అంత, కొద్దిగా రెండు చెంచాలు, రెండు లేదంటే మూడు చెంచాల అంత ఉప్పును కనుక కలిపి తీసుకున్నట్టయితే కడుపు నొప్పి, ఎంత పెద్ద కడుపు నొప్పి అయినా సరే, దేని వల్ల వచ్చిన కడుపు నొప్పి అయినా సరే వెంటనే తగ్గిపోతుంది. ఇవి నేరేడు చెట్టు యొక్క ఉపయోగాలు. ఇంకా చాలా రకాలైన విరుగుళ్లకు ఈ నేరేడు అనేది ఉపయోగపడుతుంది. అది మనం తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైనటువంటి సూ సూచనలని, సలహాలని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.